Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ను మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చాలా మటుకు మీకు ఉపయోగపడే వీడియోలు చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. మరి ఈరోజు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, తమ్నైల్లో చూసినట్లు మరి systematic investment plan SIP బెటరా లేదంటే lumpsum investment బెటరా? మ్యూచువల్ ఫండ్స్లో sip రూపంలో మీరు ఇన్వెస్ట్ చేయడం బెటరా లేదంటే lumpsum ఒకేసారి ఇన్వెస్ట్ చేయడం బెటరా అనేది టాపిక్ అనమాట. సో ఇది యాక్చువల్గా కొంచెం జాగ్రత్తగా మీరు చేయాల్సినటువంటి విషయం ఇది. ఎందుకంటే systematic investment plan ఎప్పుడు కూడా ఎవ్రీ మంత్ మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తాం. మంత్లో మనం 3 టైమ్స్ 3 డేట్స్ ఉంటాయి, 7, 17, 27 ఇట్లా. అంటే లైక్ ఇప్పుడు సపోజ్ 3000 రూపాయలు మీరు ప్రతి నెల మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నారు ఒక సిప్లో, అది 3 భాగాలుగా మీరు చేయొచ్చు. అంటే ఒకటే రోజే కట్ కాకుండా ఆ 3000 రూపాయలని 3 భాగాలుగా 3 డేట్లలో మీరు sip రూపంలో ఇన్వెస్ట్ చేసినట్టయితే 3 డిఫరెంట్ డిఫరెంట్ ఎన్ఏవీస్ మీకు అలొకేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను యాక్చువల్గా మంత్లీ 6000 నేను sip పెట్టాను. సో 3 డేస్లో కట్ అవుతుంది. అంటే సపోజ్ ఉదాహరణకి 7వ తారీఖు ఫస్ట్ వీక్లో ఎన్ఏవి ఒకవేళ వాల్యూ తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. మళ్ళీ మధ్యలో వెళ్ళిన తర్వాత 17th వెళ్ళిన తర్వాత మధ్యలో నెల మధ్యలో ఎన్ఏవి మనకు యావరేజ్ కావచ్చు, తగ్గవచ్చు. సో అప్పుడు మనం పర్చేజ్ చేస్తున్నాం. థర్డ్ డేట్ వచ్చి 27th అనుకో, అప్పుడు ఒక రేటు మనకు వస్తుంది. అంటే 3 యావరేజ్గా తీసుకుంటే మనకు ఒక బెస్ట్ రేట్ అనేది, ప్రైస్ అనేది sip రూపంలో మనం ఎన్ఏవి mutual fund అనేది పర్చేజ్ చేసేటట్టు బాగుంటుంది అనమాట అది. సో లాంగ్ రన్ మీద sip అనేది ఇది ఎట్లా ఉంటుందంటే, ఇంకా అప్ అండ్ డౌన్స్ మార్కెట్ ఏమైనా జరగని ఎవ్రీ మంత్ మనం పర్చేజ్ చేసుకోండి. అదే మ్యూచువల్ ఫండ్ అదే పోర్ట్ఫోలియోలోని అదే ఎన్ఏవిని కంటిన్యూగా మనం పర్చేజ్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి NAV up and downs, NAV up and downs అయినప్పుడు రేటు ఈరోజు 100 రూపాయలు కొంటాం, నెల మధ్యలో 105 రూపాయలు కొంటాం, నెల ఆఖరికి ఒకవేళ మార్కెట్ ఏదన్నా కరెక్షన్ జరిగితే 102 రూపాయలు కొంటాం. యావరేజ్గా మనకు ఒక రేట్ ఫిక్స్ అవుతుంది. ఆ విధంగా నెక్స్ట్ మంత్ రేటు పెరగచ్చు, తగ్గచ్చు. So market up and down కావచ్చు. సో ఓవరాల్గా లాంగ్ రన్ మీద మనము తీసుకున్నట్టయితే యావరేజ్గా మనము ఒక 15 నుంచి 20% ప్రాఫిట్లో సిప్లో ఉండే అవకాశము ఉందన్నమాట. సో మరి లంసమ్ అయితే ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తాం. సపోజు ఇప్పుడు కొత్తగా mutual funds ఏదన్నా లాంచ్ అయ్యామనుకున్నాం, ఉదాహరణకి 10 రూపాయలకి మీరు యూనిట్ వాల్యూ తీసుకున్నారు.
ఎన్ఎఫ్ఓ. సో ఈ ఎన్ఎఫ్ఓ 10 రూపాయలకి మీకు యూనిట్ వాల్యూ అలాట్ అయినప్పుడు మీరు ఒక 1 ఇయర్కో 2 ఇయర్స్కో మీ యూనిట్ వాల్యూ, మీ ఎన్ఏవి ఆ రోజు ఒక 20 రూపాయలు 25 రూపాయలు ఉందనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లంసమ్ వచ్చేసి 10 రూపాయల కాస్ట్లో ఉన్నప్పుడే లంసమ్ ఇన్వెస్ట్ చేశారు. అప్పుడు 1 lakh చేశారా, 50,000 చేశారా, అది డిపెండ్ అపాన్ మీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని బట్టి. ఓకే, సో లాంగ్ రన్ మీద ఒక 20% 30% రిటర్న్స్ ఇచ్చింది అనుకున్నాం. ఎప్పుడన్నా మార్కెట్ క్రాష్ అయ్యి కరెక్షన్ జరిగిందనుకో, ఒక 20-30% పడింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్. అంటే మీకు సపోజ్ మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మీరు ఒక 1 ఇయర్ తర్వాత ఒక 30-40% రిటర్న్స్లో ఉంటే, ఆ రోజు ఏదన్నా మార్కెట్ కరెక్షన్ జరిగి ఒక 10-15% కానీ 20% అయితే మీరు ఓవరాల్గా 40% లాభం వచ్చి 20% మైనస్ అయింది. అది అప్పుడు ఈ లంసమ్ ఇన్వెస్ట్మెంట్ మనకి ఏమవుతుందంటే అంత రిటర్న్స్ వచ్చి అంత లాభం వచ్చి ఉన్నట్టుండి నాకు నష్టం వచ్చింది అనే ఒక ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే లంసమ్ చేసాం కాబట్టి. అదే sip అయితే ఆ ఫీలింగ్ మీకు ఉండదు. ఎందుకంటే ఆ రోజు మార్కెట్ బాగా పడింది అనుకోండి, ఆ నెలలో మీకు sip వచ్చేసి తక్కువ రేట్లోనే అలాట్మెంట్ మీరు కొంటారు కాబట్టి. ఓకే, సో సిప్లో కూడా మీకు ఒక ఆప్షన్ ఉంది, లంసంలో కూడా ఒక ఆప్షన్ ఉంది. అదే నేను చెప్పబోతున్నా. అదేంటంటే మీరు ఈ ఓపెన్ ఎండెడ్ ఫండ్స్ అనమాట, ఎప్పుడైనా పెట్టచ్చు, ఎప్పుడైనా తీయచ్చు వీటిని. ఈ ఓపెన్ ఎండెడ్ ఫండ్స్లో ఉన్నటువంటి బ్యూటీ ఏంటంటే మీరు మార్కెట్ బాగా కరెక్షన్ జరిగిందనుకోండి యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది కామెంట్ పెట్టారు ఒకరిద్దరు, 20-30% తగ్గచ్చు, లూజ్ అవ్వచ్చు కూడా అని అన్నారు. కరెక్టే, జరగచ్చు. ఎందుకంటే మార్కెట్ అనేది నమ్మకమైంది కాదు, ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. సో అందుకే mutual fund investments are subject to market risk అని మనకు ప్రతి మ్యూచువల్ ఫండ్కు ఖచ్చితంగా మనకు ఖచ్చితంగా టీవీలో యాడ్ వచ్చినప్పుడు చెప్తాను. 5 సెకండ్స్ ఖచ్చితంగా యాడ్ ఇవ్వాలి, ఏది రిస్క్ ఉంటుంది. అయితే ఇక్కడ రిస్క్లో కూడా అవకాశం మనకు దొరుకుతుంది. ఏంటి, sip అయినా లేదంటే లంసమ్ అయినా కూడా మనం ఏం చేస్తున్నామంటే మార్కెట్ భారీగా పతనమైనప్పుడు ఒక 20-30% మన లంసమ్ ఇన్వెస్ట్మెంట్ అయినా కానీ లేదంటే sip అయినా కానీ కరెక్షన్ జరిగినప్పుడు మనం మన దగ్గర ఉన్న ఫండ్స్ను మనం కొంచెం యాడ్ చేసుకుంటాం అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకు యావరేజ్ అవుతుంది. యావరేజ్ అయినప్పుడు మళ్ళీ అక్కడ నుంచి ఒక నెలకు 2 నెలలకు గ్రోత్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. రిటర్న్స్ చాలా సందర్భాల్లో ఇప్పుడు కరోనా టైంలో బాగా కరెక్షన్ జరిగింది. జరిగినప్పుడు చాలా ఫండ్స్ కొంచెం కరెక్షన్ జరిగాయి. మళ్ళీ తర్వాత ఒక 1 వీక్ రికవర్ అయినట్టు ఉన్నాయి, నెలకు రికవర్ అయినట్టు ఉన్నాయి, రెండు నెలలకు రికవర్ అయితే అవుతాయి. Mutual funds ఏంటంటే ఫండ్ మేనేజ్మెంట్ ఉంటుంది కాబట్టి రికవర్ అవుతాయి, అది sip అయినా లంసమ్ అయినా. సో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నది sip రూపంలో అయినా లంసమ్ రూపంలో అయినా కూడా మీరు టాపప్ అంటే మార్కెట్ ఎప్పుడైనా బాగా కరెక్షన్ జరిగింది అనుకున్నప్పుడు మీ దగ్గర ఫండ్స్ని యాడ్ చేసుకుంటూ పోతే మీరు లాంగ్ రన్ మీద మంచి రిటర్న్స్ అయితే తీసుకునే అవకాశం ఉంది. కానీ దయచేసి భయానికి లోనవలసిన అవసరం లేదు. ఈ షేర్ మార్కెట్ కానీ mutual funds కానీ చాలా జాగ్రత్తగా మనము ప్లాన్డ్గా చేసుకోగలిగితే, మరి మీరు చూసినట్లయితే యూట్యూబ్లో చాలామంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. మరి చాలా ఎక్స్పర్ట్ సలహాలు కూడా మీకు లభిస్తాయి వీడియోల రూపంలో. వాటిని కూడా మీరు మంచి సలహా బాగున్నట్లయితే, మీకు అది యోగ్యమైంది అనిపిస్తే, మీకు కరెక్ట్గా అది ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా తీసుకోండి, తప్పులేదు. సో అదే అనమాట. ఓకే, బ్లైండ్గా ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, బ్లైండ్గా పోవడము, ప్యానిక్ అయిపోయి
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి నన్ను డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. నా మొబైల్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను. మన యొక్క కోడ్ ద్వారా, మన యొక్క డిస్ట్రిబ్యూషన్ ద్వారా బుక్ చేద్దాం.
విత్డ్రాల్ చేసేయడము అలాంటి చేయదు. Mutual funds ఎప్పుడు కూడా లాంగ్ రన్ రిటర్న్స్ అని ఎక్స్పెక్ట్ చేయండి, అంతేగాని ఈ షేర్ మార్కెట్ లాగా ఈరోజు పెట్టి రేపు తీయడము మన్నాడు అట్లా అట్లా చేయొద్దండి దయచేసి. మీరు ఈరోజు ఇన్వెస్ట్ చేశారా, మినిమం ఒక 2-3 years, 4 years, 5 years, లేదు సిప్పా లేకపోతే ఒక 10-15 ఇయర్స్ మీరు ఖచ్చితంగా sip కంటిన్యూగా చేయండి. రిటైర్మెంట్ స్టేజ్ వరకు చేసుకోండి, ఏమవుతుంది, మీకు మంచి రిటర్న్స్ కదా వచ్చేది. 15-12% రిటర్న్స్ వచ్చినా కూడా మీకు మంచి ఆదాయము వచ్చే అవకాశం ఉంది. Compare with FDs, fixed deposit కానీ వేరే వాటితో పోలిస్తే మ్యూచువల్ ఫండ్స్లో sip కానీ లంసమ్ కానీ లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదొకటి గుర్తు పెట్టుకోండి. ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.